యువకులు మత్తు పదార్థాలకు బానిస కాకుండా వారిని సరైన మార్గంలో మార్చేందుకు జిమ్ సెంటర్ పెట్టామని, యువకులు తమ శరీర అవయవాలను దృఢంగా ఉంచేందుకు జిమ్ సెంటర్ ఎంతో ఉపయోగపడుతుందని, lift elevate elevate your fitness అంటూ జిమ్ సెంటర్ ప్రారంభించిన ఆదర్శమైన యువకులు ధర్మతేజ, జూటారి విష్ణు, శ్రీ నాగ వెంకటేశ్వర గౌడ్లు కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మంత్రి టీజీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొని జిమ్ సెంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ధర్మతేజ, జూటూరు విష్ణు, శ్రీ నాగ వెంకటేశ్వర గౌడ్, వారి బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు హాజరయ్యారు.
బ్రో చూడండి.